రాత్రి గీతములు నవంబర్ 6. రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. మొదటి పేతురు 1:5. జీవితంలో ప్రతిరోజు మన ప్రయాణాల్లో తప్పుగా వినియోగించబడిన పరిస్థితులు, స్థలాలు మన మొత్తము నిబంధనను దేవుని యొక్క సహవాసము మరియు సంబంధము నుండి ఆయనకు విరోధముగా పాపంలో నడుచున్నట్లు చేయును. క్రైస్తవుడు తన జీవితంలో కొన్ని సంక్షోభాలలో రెండు స్వరాలు, అందులో ఒకటి ఏదేమైనను దేవునికి వినయ విధేయతలను చూపుటకు ఇష్టపడుటయు, మరి ఒకటి గర్వం ద్వారా స్వీయ సంకల్పమునకు మద్దతునిస్తూ తనతో మాట్లాడునట్లు అనిపించుటను గ్రహించుట లేదా? మనము క్రైస్తవ జీవితంలో ఎదుగుచూ ముందుకు సాగుతున్నట్లయితే అనేక విజయాల ద్వారా సాధించిన ఒక స్థితి నందు సాతాను యొక్క ముట్టడి అరుదుగా నుండును. అక్కడ మనము ఇంకా జాగ్రత్తగా ఉండాలి మరియు చాలా తెలివిగల విరోధి మనకున్నాడని గుర్తుంచుకోవాలి. మంటి ఘటములో అనగా ఏ పరిపూర్ణతయు నివసించని మన మాంసము అనగా శరీరమునందు క్రొత్త మనసు అను నిధిని మనము కలిగి ఉన్నామని గుర్తుంచుకోవాలి. ఈ జ్ఞాపకాలు మనల్ని చాలా వినయంగా మార్చును, ప్రభుతో సన్నిహితంగా ఉండడానికి దారితీయును మరియు ఏ కొంచెం మాత్రమైనను దైవ చిత్తానికి విరుద్ధముగా నగుపడు ఆలోచన అయినను ప్రవర్తన యొక్క ఏ వైఖరి అయినను దాన్ని అసహించుకొని దాని గూర్చి భయము కలుగునట్లు చేయును. Reprint number 4233.
నమస్కారం. ఈరోజు మన డీప్ డైవ్లో Songs in the Night November 6వ తేదీ భాగాన్ని చూస్తున్నాం.
అవును.
దీనిలో ముఖ్యంగా 1 పేతురు 1.5లోని మాటలున్నాయి కదా, విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడుట.
చాలా శక్తివంతమైన మాట.
అవును. కానీ రచన ప్రకారం చూస్తే ఇది కేవలం ఒక హామీలాగా కాకుండా ఒక నిరంతర ప్రక్రియలాగా అనిపిస్తోంది.
సరిగ్గా చెప్పారు. అంటే ఈ భాగం మన ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక కీలకమైన అంతర్గత సంఘర్షణ గురించి మాట్లాడుతుంది.
అంతర్గత సంఘర్షణ అంటే?
అంటే మనలో రెండు రకాల స్వరాలుంటాయి కదా. ఒకటి వినయం, విధేయత వైపు, దేవునిపై ఆధారపడటం వైపు లాగుతోంది.
సరే.
ఇంకొకటి అహంకారం, స్వాతంత్రం, అంటే దేవుని మాట కాకుండా మన సొంత ఆలోచనలు, ప్లాన్స్ ఫాలో అవడం వైపు లాగుతోంది. అదే స్వయం చిత్తం అన్నమాట.
ఓహో.
ఈ డీప్ డైవ్లో మనం ముఖ్యంగా ఈ పోరాటాన్ని ఎలా ఎదుర్కోవాలి అని రచన ఏం చెప్తుందో చూద్దాం.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే మనం ఆధ్యాత్మికంగా ఎదిగాక ఈ పోరాటం తగ్గిపోతుందనుకుంటాం కదా చాలాసార్లు.
నిజమే.
కానీ ఈ రచనేమో అనుభవజ్ఞులైన విశ్వాసులకు కూడా ఈ ప్రమాదం తప్పదని చెబుతున్నట్టుంది. అంటే రోజూ ఎదురయ్యే చిన్న చిన్న విషయాలు కూడా మనల్ని దేవుణ్ణించి దూరం చేయగలవా?
అవును, అదే ఇక్కడ ముఖ్యమైన పాయింట్. ఎంత పరిణితి చెందిన విశ్వాసి అయినా పడిపోయే అవకాశం ఉందని ఈ రచన చాలా స్పష్టంగా హెచ్చరిస్తోంది.
అలాగా?
అందుకే నిరంతరం జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తత అవసరమని నొక్కి చెబుతోంది. దానికి రెండు కారణాలు కూడా ఇస్తుంది.
అవేంటి?
ఒకటి, మనల్ని తప్పుదోవ పట్టించడానికి ఎప్పుడూ ప్రయత్నించే ఒక మాయదారి శత్రువు ఉన్నాడు అని.
శత్రువు, ఓకే.
రెండు, మన స్వభావంలోనే ఉన్న బలహీనత. అందుకే మనల్ని మట్టిపాత్రలు అని పోల్చింది కదా. అంటే మనలో పరిపూర్ణత లేదు, మన బలం మనది కాదు అని గుర్తు చేస్తోందనమాట.
ఆ మట్టి పాత్ర అనే పోలిక నిజంగా ఆలోచింపజేస్తుంది. అంటే మనం సహజంగానే బలహీనులం, పడిపోతాం అని ఒప్పుకోవడమే మొదటి అడుగు అనమాట.
అవును, కరెక్ట్.
మరి ఆ మాయాదారి శత్రువు ఎలా పనిచేస్తాడు అంటారు? ఎప్పుడూ పెద్ద పెద్ద శోధనలేనా, లేక చిన్న చిన్న విషయాల్లో కూడానా?
ఈ రచన సూచన ప్రకారం చూస్తే అది చాలా సూక్ష్మంగా కూడా ఉండొచ్చు. అంటే ఏదో పెద్ద పాపం లేక దేవుడి మీద తిరుగుబాటు మాత్రమే కాదు.
ఓకే.
కొన్నిసార్లు మంచి ఉద్దేశాలతో మొదలైనట్టు కనిపించే మన సొంత ఆలోచనలు, మన ప్లాన్స్ కూడా చివరికి దేవుని చిత్తానికి వ్యతిరేకమవ్వొచ్చు.
అంటే మంచి ఉద్దేశాలు కూడా ప్రమాదమా?
అహంకారం చాలా తెలివైంది కదా. అది మంచి ఉద్దేశాల ముసుగులో కూడా పనిచేయగలదు. అందుకే రచయిత మన సొంత జ్ఞానాన్ని నమ్ముకోకుండా ఎప్పుడూ దేవుని వాక్యం, ఆయన ఆత్మ నడిపింపు కోసం చూడాలి అని హెచ్చరిస్తున్నట్టనిపిస్తోంది.
అర్థమైంది. కాబట్టి ఈ అంతర్గత పోరాటముంది, బయట శత్రువున్నాడు, మనలోనే బలహీనత ఉంది. మరి వీటన్నిటి మధ్యలో పరిష్కారమేంటి? మనం ఎలా నిలబడగలం?
పరిష్కారం మనం మళ్లీ మొదట్లో చెప్పుకున్న ఆ వాక్యానికే వస్తోంది. విశ్వాసము ద్వారా దేవుని శక్తిచేత కాపాడబడుట.
అవును.
అయితే ఇక్కడ కాపాడబడుట అంటే మనం చేతులు కట్టుకుని కూర్చుంటే అదే జరిగిపోతుందని కాదు.
కాదు గదా?
ఇది దేవుని శక్తి మీద మనం చురుకుగా ఆధారపడటం, అంటే యాక్టివ్గా డిపెండ్ అవ్వడం అనమాట. ప్రతిరోజూ ఆయనతో కనెక్ట్ అవ్వడం, ఆయన చిత్తమేంటో తెలుసుకోవడానికి ప్రయత్నించడం, దానికి లోబడటం, ఇవన్నీ అందులో భాగమే. అందుకే దేవుని చిత్తానికి కొంచెం వ్యతిరేకంగా అనిపించే ఆలోచనల పట్ల కూడా ఒక రకమైన భయం లేదా కనీసం బలమైన అయిష్టత ఉండాలి అని ఈ రచన సూచిస్తోంది.
భయం.
అంటే పాపం పట్ల ఉండే భయం లాంటిది. అది మనల్ని కాపాడుకునే ఒక అలర్ట్ సిస్టమ్ లాంటిది అనమాట.
ఓకే. అంటే దేవుని శక్తి మనల్ని కాపాడుతుంది, కానీ ఆ శక్తి మనకు అందాలంటే మన వైపు నుంచి నిరంతరం విశ్వాసం, వినయం, విధేయత ఇవన్నీ కావాలి.
అవును, ఆ స్పందన మన నుంచి రావాలి.
ముగింపుగా చెప్పాలంటే ఈ భాగం నుంచి మనం నేర్చుకోవాల్సిందేంటంటే, ఆధ్యాత్మికంగా ఎంత ఎదిగినా ఈ పోరాటం ఆగదు.
నిజమే.
పోరాటంలో దేవుని శక్తి మీద మరింత ఎక్కువగా, చురుకుగా ఆధారపడటం నేర్చుకోవాలి. అనుభవం ఉన్నా లేకున్నా ఈ జాగ్రత్త అందరికీ అవసరమన్నమాట.
సరిగ్గా చెప్పారు. అయితే ఈ ఆధారపడటమనేది ఇంకో లోతైన ప్రశ్నను కూడా మన ముందుంచుతుంది కదా?
ఏమిటది?
దేవుని చిత్తానికి వ్యతిరేకమైన వాటి పట్ల భయం, అయిష్టత ఉండాలి అంటున్నారు. బాగుంది. కాని ఆచరణలో మన ఆలోచనలు, మన పనులు నిజంగా దేవుని చిత్తమా, లేక మంచి ఉద్దేశాల ముసుగులో ఉన్న మన స్వయం చిత్తమా అని ఎలా గుర్తుపట్టాలి?
అది నిజమే. ఎలా తెలుస్తుంది?
మన సొంత దారులు దేవుని దారులు అని ఎలా భ్రమపడతాం? ఇది మనం నిజంగా ఆలోచించాల్సిన విషయం.